శ్రీ అయ్యంగార్ గారి దగ్గర నుంచి ఈ విషయాలంతా విన్న తర్వాత ఆ బాబాయే కదా రెండు సంవత్సరాల క్రితం మా ఇంటికి వచ్చి మా వారికి, మా అమ్మాయికి ఆరోగ్యం ప్రసాదించారు అని ఆ విషయాలు మేము గుర్తు తెచ్చుకున్నాము. పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై ఐదు తేదీ నాడు మా వారు బాబావారికి లేఖ రాస్తూ, బాబా, మీరు గతంలో మమ్మల్ని మీ అనుగ్రహంలో ముంచెత్తినప్పటికీ ఆపద మొక్కులు సంపద మరుపులు అన్నట్టు మేము మిమ్మల్ని మర్చిపోయాము. ఇది క్షమించరాని పొరపాటు. దానివల్ల మేము మళ్ళీ కష్టాలలో పడిపోయాము. మేము ఇదివరకు ఇద్దరు పిల్లల్ని కోల్పోయాము. ఇప్పుడు ఈ పసివాణ్ణి మీరే కాపాడాలి. మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు అని మొర పెట్టుకున్నారు. వెంటనే బాబావారు పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు తాము కేరళ వస్తున్నామని తిరుగు లేఖ రాశారు. బాబావారిని ఎలా ఆహ్వానించాలో మాకు తెలియలేదు. బాబావారు సరాసరి గవర్నర్ అధికారిక నివాసమైన రాజ్ భవన్కి విచ్చేశారు. ఆ రాజ్ భవన్ ప్రక్కన ఉన్న బాలికల ఉన్నత పాఠశాల స్వామి దర్శనార్థం వచ్చిన భక్తులతో క్రిక్కిరిసిపోయాయి. స్వామి మా కుమారుని కోసం ఒక తాయెత్తు సృష్టించి ఇచ్చారు. తరువాత త్రివేంద్రం దగ్గర కోవలంలో ఒక సమావేశంలో పాల్గొనడానికి వెళ్ళారు. మావారు అప్పటి ప్రధానమంత్రి శ్రీ జవహర్లాల్ నెహ్రూ పిలుపుపై అత్యవసరంగా ఢిల్లీకి బయలుదేరి వెళ్ళబోతూ నన్ను మా పిల్లల్ని తీసుకొని బాబావారి సమావేశానికి కోవలం వెళ్ళమని చెప్పారు. నేను మా పిల్లలతో మరునాటి ఉదయం ఆరు గంటలకల్లా కోవలం చేరుకున్నాను. అప్పటికే కోవలం బీచ్లో జనం నిండిపోయి ఉన్నారు. భజన కార్యక్రమం జరుగుతోంది. అక్కడ ఇసుకలో స్వామి భక్త బృంద పరివేష్టితులై కూర్చున్నారు. సరిగ్గా ఉదయం ఏడు గంటల వేళ ఒక చక్కని పరిమళం అంతటా వ్యాపించింది. ఆ సమయంలో స్వామి ఇసుకలోకి తమ చేతులను పోనిచ్చి అందమైన శ్రీకృష్ణుని దంతపు బొమ్మ పైకి తీశారు. అందరికీ ఆశ్చర్యం కలిగింది. భజన కొనసాగుతూ ఉండగా స్వామి మళ్ళీ ఇసుకలో నుంచి ఒక మూత ఉన్న పాత్ర, ఒక చెంచా బయటకు తీశారు. స్వామి ఆ మూత తీసి అందులో ఉన్న అమృతాన్ని నా చేతిలో పోశారు. తర్వాత చుట్టూ కూర్చున్న భక్తులకి పోశారు. అది అనిర్వచనీయమైన మాధుర్యంతో, పరిమళంతో ఉంది. అది ఇహలోక సంబంధమైనది కాదని అనిపించింది. దేవతలు గ్రోలే అమృతం ఇదే కాబోలు అనిపించింది. స్వామి నా కుమారుని నోటిలో రెండు చెంచాల అమృతం పోశారు. ఆ సమయంలో అక్కడున్న ప్రతి వారికి, బెస్తవారితో సహా అందరికీ ఆ అమృతం రుచి చూసే అదృష్టం కలిగింది.